అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి మనకి తల్లికివందనం డబ్బులు ఉన్నాయి కదండి, అవైతే చాలా మందికి అయితే పడలేదు. అయితే తల్లికివందనం డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళందరూ కూడా లిస్ట్ ఎప్పుడు వస్తుంది, అసలు మేము అర్హులమా కాదా, ఎలిజిబుల్లో ఉండి కూడా మాకు డబ్బులు ఎందుకు పడలేదు, ఈ తల్లికి వందనానికి సంబంధించి ఆర్టీఈలో ఆర్టీఈ ఎడ్యుకేషన్ పద్ధతిలో మా పిల్లల్ని అయితే మేము ఫ్రీ సీట్ లో జాయిన్ చేసాము. సో మా పిల్లలకి తల్లికివందనం పడుతుందా లేదా, మా పిల్లల్ని ఏమైతే ఎలిజిబుల్లో వచ్చింది, మేము ఆర్టీఈలో సీట్ తీసుకున్నాం కానీ మా పిల్లలకి ఎలిజిబుల్లో ఉంది కానీ మా పిల్లల్ని మేము అక్కడ జాయిన్ చేయలేదు, వేరే స్కూల్లో మామూలుగా ఫీజు కట్టి జాయిన్ చేసాము. ఇప్పుడు మా పిల్లలకి తల్లికివందనం డబ్బులు పడలేదు, ఎప్పుడు పడతాయి, ఇలాంటి డౌట్స్ అయితే అడుగుతున్నారండి. అలాగే టెన్త్ కంప్లీట్ అయ్యి ఇంటర్మీడియట్ లో జాయిన్ అయిన వారికి ఎప్పుడు పడతాయి, అసలు అర్హులమా కాదా ఎలా తెలుసుకోవాలి, అలాగే ఒకటో తరగతిలో జాయిన్ చేసాం ఇప్పుడే రీసెంట్ గా డబ్బులు పడతాయా లేదా అని అయితే అడుగుతున్నారండి. అయితే దీనికి సంబంధించి ఈ వీడియోలో నేను పూర్తి వివరాలను అయితే తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని అయితే పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి, అప్పుడే మీకు అన్ని క్లియర్ గా అయితే అర్థమవుతాయి. చాలా మంది సగం చూసి కమెంట్ చేస్తున్నారు, మళ్ళీ వీడియోలో చూడండి అని చెప్పాను అని చెప్పేసి నేను కమెంట్ చేయవలసి వస్తుంది. సో మీరు పూర్తిగా చూసాక ఇంకా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. అయితే మనకి ప్రత్యేకించి చాలా మందికి పదివేల తొమ్మిది వందలు, తొమ్మిది వేల నాలుగు వందలు, తొమ్మిది వేల ఎనిమిది వందలు అయితే డబ్బులు పడుతున్నాయి కదండి. దానికైతే రీజన్ వచ్చేసి మనకి ఆర్టీఈ ఎడ్యుకేషన్ ద్వారా జాయిన్ అయిన పిల్లలు ఉన్నారు కదండి, ఫ్రీ సీటు మనకి విద్యా హక్కు చట్టం ద్వారా జాయిన్ అయిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే గవర్నమెంట్ అయితే ఫీజు పే చేస్తుందండి. సో ఈ ఫీజు గవర్నమెంట్ పే చేస్తుంది కాబట్టి మీకు వచ్చే పదమూడు వేలలో ఎంత డబ్బులు అయితే వాళ్ళకి ఆ సీటుకి సంబంధించి ఖర్చు పెట్టాలో, గవర్నమెంట్ ఎంత ఫీజుని నిర్దేశించిందో ఆ తరగతికి అంత ఫీజు కట్ చేసుకుని మిగిలిన డబ్బులనైతే పేరెంట్స్ ఖాతాలో అయితే వేయడం జరుగుతుందండి, తల్లి ఖాతాలో. అలాగే చాలా మందికి అయితే ఆ పదివేల తొమ్మిది తొమ్మిది వందలు పడడానికి కారణం ఇది. ఇంకొకటి ఏంటంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంత అమౌంట్ అయితే వస్తుందండి, ఫార్టీ పర్సెంట్ అమౌంట్. మిగిలిన అమౌంట్ అయితే స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. స్టేట్ గవర్నమెంట్ అయితే వేసేసింది, ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ పెండింగ్ ఉంది. సో సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేయగానే మీ అకౌంట్ లోకి అయితే డబ్బులు అయితే జమ అయిపోతాయి. అయితే ప్రత్యేకించి ఈకేవైసీ అయిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండండి. చాలా మందికి అయితే ఎలిజిబుల్ లో ఉండి డబ్బులు అయితే పడలేదు కదండి, వీళ్ళందరికీ అయితే అమౌంట్ అనేది మనకి జూలై ఐదో తారీఖున అయితే అమౌంట్ అయితే క్రెడిట్ అయితే అవడం జరుగుతుందండి. టెన్త్ క్లాస్ పాస్ అయిన విద్యార్థులకైతే మనకి ఎవరైతే ఇంటర్మీడియట్ లో జాయిన్ అయ్యారో వారికి మాత్రమే అమౌంట్ అనేది పడుతుందండి. ఎవరైతే ఇంటర్మీడియట్ లో జాయిన్ అవ్వలేదో అలాగే ఫెయిల్ అయ్యారో వాళ్ళందరికీ కూడా అమౌంట్ అనేది జమ అయితే అవ్వదు. అలాగే పాలిటెక్నిక్ లో జాయిన్ అయిన వారికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ కిందకి వెళ్తారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకించి తల్లికివందనం డబ్బులు అయితే పడవండి. అలాగే మనకి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పాస్ అయిన విద్యార్థులు కూడా పర్టికులర్ గా వాళ్ళకి ఈ ఇయర్ డిగ్రీలో జాయిన్ అవుతారు కాబట్టి వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన అర్హులు కాబట్టి వారికైతే ఇందులో అమౌంట్ అయితే పడే అవకాశం అసలు లేదండి. అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ పాస్ అయిన విద్యార్థులకు లేదు, కానీ ఇంటర్ ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యి సెకండ్ ఇయర్ లోకి వెళ్ళిన విద్యార్థులకు అయితే పడతాయండి. ఒకవేళ ఎస్సీ అభ్యర్థులు అయి ఉంటే వాళ్ళకి స్టూడెంట్ అకౌంట్ లో పడతాయండి, ఎందుకంటే వాళ్ళు ప్రత్యేకించి వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది అమౌంట్. ఆ అమౌంట్ అనేది మనకి స్టూడెంట్ అకౌంట్ కి ఈకేవైసీ చేయించుకుని ఉండాలండి, పోస్ట్ ఆఫీస్ లో అకౌంట్ తీసుకుని ఉండాలి. అప్పుడు మాత్రమే వారికి ప్రత్యేకించి అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవడం జరుగుతుందండి. అయితే టెన్త్ క్లాస్ పాస్ అయిన విద్యార్థులకైతే జూలై ఫిఫ్త్ న క్రెడిట్ అయితే అవుతుంది. ఒకటో తరగతిలో జాయిన్ అయిన పిల్లలకి కూడా జూలై ఫిఫ్త్ అయితే అమౌంట్ అయితే క్రెడిట్ అయితే అయిపోతుందండి. వీళ్ళు ఎక్కడికి వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఆ ఎప్పుడైతే క్లాస్ లో జాయిన్ అవుతారో అప్లికేషన్ ఐడి ఆటోమేటిక్ గా గవర్నమెంట్ కి వెళ్తుంది. సో అక్కడి నుంచి అయితే ఎలిజిబుల్ లిస్ట్ వచ్చి మీకు ఎలిజిబుల్ లోకి అయితే వెళ్తారు. సో మీరు ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. ఎవరైతే మనకి ప్రత్యేకించి అర్జీలు పెట్టుకున్నారో మేము ఎలిజిబుల్ లో లేము, మాకు అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి కానీ మాకు కరెంట్ బిల్ అని చెప్పారు, కానీ ఇలాంటి వాళ్ళందరికీ కూడా మీరు ఎలిజిబుల్ అయ్యండి, మీరు అర్జీ పెట్టుకొని ఉంటే కనుక మాకు ల్యాండ్ లేదు, మాకు ఫోర్ వీలర్ లేదు, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేయట్లేదు, ఇలాంటి అర్జీలు మీరు కరెక్ట్ ప్రూఫ్స్ తో పెట్టుంటే మీకు కంపల్సరీ అమౌంట్ అనేది జూలై ఫిఫ్త్ న క్రెడిట్ అయితే అయిపోతుందండి. జూలై ఫిఫ్త్ అయితే అమౌంట్ అయితే క్రెడిట్ అయితే చేయడం జరుగుతుంది. సో ఆర్టీఈ ఎడ్యుకేషన్ ద్వారా జాయిన్ అయిన పిల్లలకు పదివేల తొమ్మిది వందలు ఎందుకు పడుతున్నాయి అనే దానికి క్లారిటీ అయితే వచ్చింది కదండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.